రైట్, యుగాండా నుండి కాల్ చేశారండి సత్యనారాయణ. సత్యనారాయణ గారు
మేడం. హలో హలో సుజాత గారు,
మాట్లాడండి, సుజాత గారు ఉన్నారు.
అయ్యా అండి నమస్తే, చెప్పండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నాకు మూడు మూడు ప్రశ్నలు ఉన్నాయండి. అంటే మొదటి ప్రశ్న, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన అద్భుతంగా ఉందండి.
యా, Thank you.
అయితే రెడ్డి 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 వాళ్ళకు ఇప్పుడు రెడ్డి సంఘం, రెడ్డిల వాళ్ళ పేదవాళ్ళు ఉన్నారు మేడం. సో రెడ్డిల వాళ్ళకు పేదవాళ్ళు ఉన్నారు కదా. సో సో రెడ్డి వాళ్ళకి ఏం చేశాడు అనేది, ఎందుకంటే చాలా సమ్మెలు చేశాను మేము సంగారెడ్డి మా సైడు, అదొక మా ఫాదర్ వాళ్ళు అక్కడ ఉంటారు.
ఎక్కడ అండి మీరు?
సో సంగారెడ్డి సైడ్ మేడం, సంగారెడ్డి దగ్గర Zaheerabad దగ్గర ఉంటారు మా ఫాదర్ వాళ్ళు, మేము యుగాండాలో ఉంటాము.
Sangareddy. Okay,
సో అది అక్కడ రెడ్డి సంఘం వాళ్ళకు మేము చాలా స్ట్రైక్స్ చేశాము. సో రెడ్డిలకు ఉన్న పేదవాళ్ళకు ఏం చేశాడో ఒకసారి చెప్తే బాగుంటుంది. రెండోది ఏంటంటే అసెంబ్లీలో మేజర్లీ ప్రజల గురించి మాట్లాడితే బాగుంటుంది మేడం. ఊరికే అంటే ప్రతిపక్షాలు ఏం చేశాయి అంటే వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద టైం వేస్ట్ చేసుకునే కన్నా ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది అని చెప్తే బాగుంటుంది.
రైట్
మూడోది వచ్చేసి next four point five years ఏం డెవలప్మెంట్ చేస్తారు అనేది ఒక వైట్ పేపర్ కానీ ఎలా ఉంటే అది బాగుంటుంది madam. Thank you.
right.
thank you సోదరా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెడ్డి సోదరులకి రె రెడ్డి సోదరులకి ఒక శుభాభినందనలతో రెడ్డి కార్పొరేషన్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది అనుకుంటాను. మీకు అది విషయం తెలియదు అనుకుంటాను. మరి మాది కూడా వైశ్య కార్పొరేషన్ మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే మాలో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీ రెడ్డి సోదరులు అంటే అందరూ శ్రీమంతులు ఉండరు, అన్ని కులాల్లో కూడా అందరూ రాజకీయ నాయకులే ఉండరు, కానీ పేదవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని గమనించుకొనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రెడ్డి కార్పొరేషన్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మీలో ఉన్నటువంటి పేదలకి, I mean మీరు రెడ్డి అయితే గనక మీలో ఉన్నటువంటి పేదల కోసమే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని విధి విధానాలను కూడా ప్రకటిస్తారు అనుకుంటాను నేను చైర్మన్ గారిని అనౌన్స్ చేశాక. ఇంకా మూడోది, అసెంబ్లీలో ప్రతిపక్షాల ప్రతిపక్షాల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడడం కోసం కాదు, అంటే ప్రజలకు తెలియచేయడం చాలా ఇంపార్టెంట్. మీరు ఏం చేశారు, నిధులు ఎక్కడ పోయినాయి, కేసీఆర్ అప్పు ఎలా చేశాడు, ఎందుకు చేశాడు అని ప్రజలకి ముందు తరాలకి కూడా తెలియాలి. కాబట్టి ప్రతి విషయం క్షుణ్ణంగా రేవంత్ రెడ్డి గారు మేము పరిపాలన మొదటి పెట్టినప్పటి నుంచి మేము రాబోయే ఐదు సంవత్సరాలలో ఏం చేయాలనుకుంటున్నాం, గత ప్రభుత్వం ఏ విధంగా నష్టం చేసింది అనేది రికార్డులలో ఉండాలి, ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజలకు తెలియాలి అనే విధానం కోసమే ప్రతి విషయం క్షుణ్ణంగా చెప్తున్నారు. ఇది మనకు తెలియని వాళ్ళకు కూడా తెలియాలి. కేసీఆర్ చేసినటువంటి దోపిడీ, మనం కోరుకొని తెచ్చుకున్న తెలంగాణ, నిధులు, నీళ్లు, నియామకాలు ఈ మూడు పక్కన పడేసి కేసీఆర్ చేసినటువంటి మోసం తెలవాలనే ఉద్దేశంతోనే ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా అసెంబ్లీలో మాట్లాడడం జరుగుతుంది. ఒకటి మాత్రం క్లియర్గా హైదరాబాద్ని ఐదు యాభై కిలోమీటర్ల రేడియస్లో అభివృద్ధి చేయబోతున్నాం. గ్రామీణ ప్రాంతాలకు కూడా అన్నీ క్లియర్గా చెప్తున్నారు. మీరు ఒక్కసారి అసెంబ్లీ డేటా చూసి చెప్ ఒకసారి చూసుకుంటే తెలుస్తుందని సోదరుడికి వివరిస్తున్నాను నేను.